అందరికీ నమస్తే అండి. Welcome back to our channel friendly Telugu vlogger. నేను మీ గాయత్రి. ఈరోజు అనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనం ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అయ్యే టాపిక్ ఏదైనా ఉంది అనుకుంటే అది సంపూర్ణ చంద్రగ్రహణం గురించి. చంద్రగ్రహణం అనగానే మనలో చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. అసలు చంద్రగ్రహణం రోజున ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు. అలాగే ఇప్పుడు కొత్తగా మనకి ఏంటంటే కొన్ని కొన్ని వినిపిస్తూ ఉన్నాయన్నమాట. కొన్ని రాసుల వాళ్ళకి బాగాలేదని, కొన్ని రాసుల వాళ్ళకి అద్భుతంగా ఉందని. సో ఇవన్నీ కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను, మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. కొంచెం లెఫ్ట్ సైడ్కి నెట్టితే మనకి హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చిందనమాట. హైప్ అనే ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి. అయితే ఇక చంద్రగ్రహణం 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమయ్యి సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 వరకు కూడా చంద్రగ్రహణం అనేది ఉంటుంది. అంటే సుమారు 3.5 గంటల పాటు ఈ చంద్రగ్రహణం అనేది సమయం ఉంటుంది. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం 12:57 నుండి సూతక కాలం అనేది మొదలవుతుందట. మనం ఏ గ్రహణం చూసుకున్నా దర్భని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని మనం తినే ఆహార పదార్థాల్లో కానివ్వండి, నిలువ చేసుకునే ఆహార పదార్థాల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా వేసుకుంటూ ఉంటాం. ఎందుకు అంటే దర్భకి ఈ గ్రహణ సమయంలో వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో వాటి నుంచి రక్షించే శక్తి అనేది దర్భకి ఉంటుంది. దర్భ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా గుర్తిస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో వేద పండితులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఏదైనా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు లేదంటే ఒక మంచి కార్యక్రమాలకి వెళ్ళినప్పుడు దర్భని పట్టుకు వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే దర్భకి అంత ప్రత్యేకమైనటువంటి స్థానం మనం ఇస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే అంత పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ దర్భకి ఉంది. అంతేకాకుండా ఒకవేళ మీకు దర్భ అవైలబుల్గా లేదు అనుకుంటే కనుక గరికని కానీ లేదంటే తులసి ఆకుల్ని కానీ మనం ఉపయోగించుకోవచ్చు. ఈ గ్రహణం ఏర్పడే 2 రోజుల ముందుగానే మనం దర్భని కానీ లేదంటే గరికను కానీ తులసిని కానీ ఇంట్లోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. గ్రహణం ఏర్పడిన సమయంలో కానీ లేదంటే ముందుగా అంటే 6 గంటల ముందుగా కానీ ఈ దర్భని తెచ్చుకోకూడదండి. 2 రోజుల ముందుగానే ఈ దర్భని తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో నిలవ ఉండే ఆహార పదార్థాలపైన అంటే మనం పికిల్స్ అనేవి పెడుతూ ఉంటాము, ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని మనం నిల్వ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ నిల్వ చేసుకునే పదార్థాలపైన మీరు దర్భని పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి రాత్రి వేళలో ఈ చంద్రగ్రహణం ఏర్పడింది కాబట్టి చక్కగా మనం నిద్రించే సమయంలో ఏర్పడిందండి. గ్రహణం చూసేవారు చూడొచ్చు, కానీ కొన్ని కొన్ని రాసులకి ఈ గ్రహణం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఏ రాసుల వారికైతే ఈ చంద్రగ్రహణ ప్రభావం ఉందో అలాంటి వారు ఈ చంద్రగ్రహణాన్ని అంటే పట్టే సమయంలో చంద్రుణ్ణి చూడకపోవటం మంచిదన్నమాట. అండ్ అలాగే ఈ చంద్రగ్రహణం రోజున దూరపు ప్రయాణాలు చేయకండి. అలాగే జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కొరుక్కోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం ఇట్లాంటివి కూడా చేయకూడదండి. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో కుటుంబంలో గొడవలు అనేవి అస్సలు జరగకూడదట. అలాగే గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పుట్టబోయే బిడ్డకి గ్రహణ ప్రభావం అనేది ఉండకుండా ఉండాలి అంటే గర్భిణీ స్త్రీలు తప్పకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. చంద్ర కిరణాలు లోపలికి రాకుండా అంతా కూడా చక్కగా క్లోజ్డ్గా ఉండేటట్టు చూసుకోండి. చాలామంది గ్రహణం పట్టు విడుపు సమయాల్లో స్నానం అనేది ఆచరిస్తూ ఉంటారు. గ్రహణం విడిచిన తరువాత ఇక ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవటం, కొంతమంది వేద పండితులతో శుద్ధి చేసుకునే కార్యక్రమాలు అనేవి చేసుకుంటూ ఉంటారండి. పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఆలయాల దర్శనం అనేది చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం తప్పకుండా పాటించవలసినటువంటి నియమాలు. ఎందుకంటే మనకి పురాతనం నుండి కూడా పెద్దలు ఏదైతే సూచిస్తారో ఆ మార్గంలో వెళ్ళటమే మనకి ఉత్తమం ఎప్పుడు కూడానండి. అంతేకాకుండా ఈ గ్రహణ సమయంలో బట్టలు ఉతకటం కానివ్వండి, తినటం కానివ్వండి, ఇట్లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే చంద్ర కిరణాలు ఏవైతే ఉంటాయో ఆ కిరణాల నుండి వచ్చే శక్తి అనేది నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో కనుక అంటే నార్మల్గా మనం పడుకునే సమయంలోనే గ్రహణ సమయం అనేది ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు ఆ సమయంలో కనుక మెలకువగా ఉన్నారు అనుకుంటే హనుమాన్ చాలీసాను చదవటం కానివ్వండి, లేదంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా గ్రహణ సమయంలో చేయవలసినటువంటి పనులు అన్నమాట. అయితే గ్రహణం విడిచిన తరువాత ఏం చేయాలి అనే విషయానికి వచ్చినట్లయితే సోమవారం మనకి తెల్లవారుజామునే నిద్ర లేచి ముందుగా గ్రహణ స్నానం అనేది ఆచరించాలండి. ఇంటిల్లి పాది కూడా గ్రహణ స్నానాన్ని ఆచరించి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం అనేది ఆచరించాలి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. కర్టెన్స్ కానివ్వండి, డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకుని గ్యాస్ స్టవ్ని కూడా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇంట్లో పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం తలస్నానం చేసిన తరువాతనే ఆహారం అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తరువాత నదీ స్నానం లేదా సముద్ర స్నానాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇలా చేస్తే చక్కటి శుభ ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి మన శాస్త్రం అనేది చెప్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా వరకు కూడా ఇలా స్నానాలు ఆచరించడానికి మనకి వీలు పడకపోవచ్చు. అయితే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేసినా చాలా మంచిది. ఇల్లంతా కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని చక్కగా సాంబ్రాణి వేసుకున్నా కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది.
అలాగే గ్రహణం విడిచిన తరువాత కూడా తులసి మొక్కని కూడా శుద్ధి చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే తులసి కోట దగ్గర ఉన్నటువంటి ఏదైతే ప్రదేశం ఉంటుందో ఆ ప్రదేశం అన్నంతా కూడా శుద్ధి చేసి చక్కగా ముగ్గు వేసి ఆవునీతి దీపారాధన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాసులు ఎవరైతే ఉంటారో ఆ రాశి వారు తప్పకుండా పరిహారాలు అనేవి చేయవలసి ఉంటుంది. మనకి గురువులు చెప్పినటువంటి, మీ గురువుల ఆధ్వర్యంలో మీరు విన్నటువంటి పరిహారాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మేము అలాంటి పరిహారాలు చేయలేము, మాకు అలాంటి వెసులుబాటు లేదు అనుకుంటే కనుక చక్కగా దేవాలయానికి వెళ్ళి దైవనామ స్మరణ చేసుకుని దేవాలయానికి వెళ్ళి స్వామివారిని కానీ అమ్మవారిని కానీ దర్శించుకుని వస్తే చాలా మంచిదండి. ఇబ్బంది ఏం లేదు. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఏదైనా కూడా ప్రభావం ఉంది అనుకుంటే మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది ఎంతో ఉత్తమం అనమాట. మ్యాక్సిమం ఎవరికైతే ఈ గ్రహణ ప్రభావం అనేది ఏ రాసుల వారికైతే ఉందో ఆ రాసుల వారు సైలెంట్గా ఉండటం చాలా చాలా మంచిది. అంటే ఒక 15 రోజులు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది అని నాకు తెలిసినంత వరకు నేను చెప్తానండి. అయితే ఇక మీరు చేయగలను ఈ పరిహారాలు అనేవి మేము చేసుకోగలుగుతామంటే దానాలు చేసుకోవటం కానివ్వండి. దానం ఎలా చేయాలి అనేది కూడా ఏ రాశి వారికి ఆ పరిహారం అనేది వేరుగా ఉంటుంది. అది మీ గురువుల్ని కానీ లేదంటే బ్రాహ్మణుల్ని కానీ అడిగి తెలుసుకుని మీరు దానం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పరిహారాలు కూడా డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. అంతేకాని గ్రహణం వస్తుంది, మనకి ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుందని మాత్రం భయం ఏమీ పెట్టుకోవద్దు. ఇది ఏంటంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఈ గ్రహణం అనేది. కాబట్టి మనం దైవనామ స్మరణతో ఉండటం, ముఖ్యమైనటువంటి పనులు మనం ప్రారంభించాల్సి వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ దైవనామ స్మరణతో ప్రారంభించినా కూడా మనకంతా కూడా మంచి జరుగుతుంది.
ఏదైనా
ఇదండి చంద్రగ్రహణం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీతో పంచుకోవడం జరిగింది. మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిసింది అంటే కనుక కమెంట్ సెక్షన్లో రండి, మనం మాట్లాడుకుందాం. ఇక నేనైతే మీతో మాట్లాడుతూ అన్ని పనులు కూడా చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పూరి చేస్తున్నాను అనమాట. ఈ పూరి ఎలా చేయాలి అనేది నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను.
మన షార్ట్
వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా చాలా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ friendly telugu vlogger అనే పేజ్ని కూడా ఫాలో అవ్వండి, మంచి రీల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక మీతో మాట్లాడుతూ ఇక్కడ పూరి కూడా చేసేసాను. పూరి అంటే మా పెద్ద అమ్మాయికి చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇవాళ అయితే తను పూరి తిని వెళ్ళిపోయింది. అండ్ ఇంట్లో మిగిలిన వర్క్ అంతా కూడా నేను చేసుకుంటూ మీతో ఈ చంద్రగ్రహణం గురించి మీతో మాట్లాడడం జరిగింది. సో ఇక నా వర్క్ వచ్చేసేటప్పటికి మార్నింగే కంప్లీట్ చేసేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే నాకు రోజంతా కూడా వర్క్ చేయటం అనేది అసలు ఇష్టం ఉండదన్నమాట. కాబట్టి మార్నింగే మా పెద్దమ్మాయి స్కూల్కి వెళ్ళే లోపే నాకు వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోవటానికి మ్యాక్సిమం చూసుకుంటాను. అండ్ తర్వాత మిగిలిన వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఏదైనా టైంని మేనేజ్ చేసుకోవటంలోనే ఉందండి. ఎందుకంటే మనకి ప్రతి ఒక్కరికి ఉండేది 24 అవర్స్ అనమాట. సో ఈ టైంలో మనం ఎంతవరకు చేయగలుగుతాము అనేది టైం మేనేజ్మెంట్ అనేది ఉంటే తప్పకుండా ప్రతి పని కూడా మనం అనుకున్నట్లు అనుకున్నట్టు అయిపోతుంది. నా వరకు అయితే ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదంటే ఏదైనా ఒక అకేషన్ కానీ వచ్చినప్పుడు ముందన్నీ కూడా ప్లాన్ చేసుకోకపోతే నా వల్ల అస్సలు అవ్వదండి.
ఇలా ప్లాన్
ఎందుకంటే ఇద్దరు పిల్లలతో ఇవన్నీ కూడా మేనేజ్ చేయడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా పండుగ ఉన్నప్పుడు ఏదైనా ప్రతి ఒక్కటి కూడా నేను రాసుకుంటాను అనమాట. ఇలా ఈ టైంలో ఇది చేయాలి, ఈ టైంలో ఇది చేయాలి అని చెప్పి అది నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఫైనల్గా నా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. పూరి అండ్ విత్ శనగపిండి చట్నీ అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ షార్ట్స్ కూడా ఫాలో అవ్వండి, అందులో రెసిపీస్ అనేవి మీకు చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చికెన్ పికిల్ అనేది పెడుతున్నాను. ఈ చికెన్ పికిల్ వచ్చేసి నేను ఒక 2 వీక్స్ బిఫోర్ చేసిందండి. అండ్ నేను అది షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను అండ్ లాంగ్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చికెన్ పికిల్ని బయట తీసుకోవాలి అనుకుంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉందన్నమాట. సో మనకి ట్రై చేసి మనమే ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది కదా. అండ్ ఇంటిల్లిపాది కూడా తినొచ్చు అండ్ చాలా చాలా బాగుంటుంది. మనకి మనము నేర్చుకున్న వాళ్ళం అవుతాం కదా. సో అందుకని చెప్పి ఇక నేను చికెన్ పికిల్ అనేది చేస్తున్నాను. సో ఎలా చేశాను అనేది నేను మీతో షేర్ చేస్తాను తప్పకుండా. అండ్ పికిల్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే లోపల పెట్టేశాను, బయటకైతే తీయలేదు. నవరాత్రులు అయిపోయిన తర్వాత ఇక బయటకు తీసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. సో దానికోసం మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఇవాళకైతే ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొంచెం లెఫ్ట్కి జరిపితే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Bye.